Hi, hello friends, welcome to our channel. నేను మీ శ్రావ్య, రుహెగా Threads of fortune అండి. అలా మీరు చూస్తున్నది వచ్చేసి హెయిర్ హుక్ పిన్ అండి. OHP sheet తీసుకుని నాను దాని మీద B7000 గ్లూని యూ షేప్లో వేసి దాని మీద లక్ష్మీ కాసుల్ని వన్ బై వన్ అంటించానండి. దాని నెక్స్ట్ వచ్చేసి పై మళ్ళీ కొంచెం B7000 glue తీసుకుని pink colour water drop stones ఉంటాయి కదండి, డ్రాప్ స్టోన్స్, అవి అంటించాను. దీనిలో మనం నచ్చిన డిజైన్స్ అండ్ నచ్చిన మోడల్స్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టము. అలాగే మనకైతే రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారండి. మొత్తం 6 sets of rain drop bangles అనేది ఆర్డర్ ఇచ్చారు. అది ఇంకా డిస్పాచ్ చేయలేదు. డిస్పాచ్ చేస్తే మీకు ఆ డిస్పాచ్ ఆర్డర్ వీడియో పెడతాను. వచ్చేసి హెయిర్ హుక్ పిన్ కింద వాడుకోవచ్చు మనం. పింక్ పైన పర్పుల్ స్క్వేర్ తీసుకున్నానండి. మీకు ఏ కలర్ సెట్ అవుతాయో లేదా మీకు ఏ కలర్లో కావాలో మీరు అది చేసుకోండి, లేదా ఆర్డర్ ప్లేస్ చేయండి, కస్టమైజ్ చేద్దాము. ఇది హెయిర్ హుక్ పిన్కి కావాలంటే వెనక I pin పెట్టుకోవచ్చు, లేదు అంటే అలిగేటర్ మీ క్లిప్ మీద మేక్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, పర్పుల్ స్టోన్స్ పెట్టినాక నేను పైన లక్ష్మీదేవి మళ్ళీ కాసు పెట్టి దాని చుట్టూ వైట్ స్టోన్ చైన్ అనేది అంటించానండి. ఆ వైట్ దానికి కూడా మళ్ళీ నేను పింక్ డ్రాప్స్ తీసుకున్నాను వైట్ స్టోన్ చుట్టూతా. అండ్ అలాగే సెంటర్ హెయిర్ క్లిప్ కూడా చేసుకోవచ్చు అండి మనం ఈ ప్యాచ్ తోటి. మనకి ఎలా కావాలి అంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. లేదు పెద్దగా వాళ్ళైతే యూపిన్ సెట్ చేసుకుని జడబిళ్ళ కింద కూడా వాడుకోవచ్చు మనం దీన్ని. దీనికి నేను కింద ఏం చేశానంటే ఆ కాసుల దగ్గర వెనక బ్యాక్ సైడ్ కట్ చేసినాక I pins attach చేసి కింద ఇయర్ రింగ్స్కి పెట్టుకునేవి ఉంటాయి కదండి, మీరు ఈ వీడియోలో కనిపిస్తే చూడండి, అవి పెట్టాను. అదిగోండి I pin set చేసుకున్నాను నేను. మొత్తం టోటల్ 6 I pin set చేసుకున్నానండి నేను చేసిన ఈ సైజ్కి. మీకు కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ బయోలో ఉంది, యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో. వాట్సాప్ మెసేజెస్ మాత్రమే చేయండి, కాల్స్ వద్దండి. నేను రిప్లై ఇస్తాను కొంచెం లేట్ అయినా కూడా. అందుకని మీకు చెప్పాను కదా, అవి ఇయర్ రింగ్సే కాదు జ్యువెలరీ మేకింగ్లో కూడా యూస్ చేస్తాం మనం అవి. అవి నేను ప్లేస్ చేసుకుని మళ్ళీ పైలర్ తోటి, బెండింగ్ పైలర్ తోటి అవి ఐ పిన్స్ అన్నీ దగ్గరికి చేసేసాను. మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు తిప్పుతాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసి చెప్పండి కామెంట్ రూపంలో. Thank you for watching.